idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. Pushpa 2 ఇచ్చిన పాన్ ఇండియా సక్సెస్ తో నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్ట్ కు రెడీ అయిపోతున్నాడు బన్నీ. తమిళ స్టార్ డైరెక్టర్ Atleeతో తర్వాత సినిమా చేసేందుకు ముహూర్తం ఫిక్స్ చేసుకున్నాడు. ఆ తర్వాతే త్రివిక్రమ్ శ్రీనివాస్ తో మైథలాజికల్ సినిమా ప్లాన్ చేశాడు. అయితే Atleeతో చేయనున్న మూవీతో Hollywood ను కూడా బన్నీ టచ్ చేయబోతున్నాడన్న న్యూస్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. బడ్జెట్ తో పాటు ఇతర నటీనటులపై కూడా వస్తున్న ఊహాగానాలతో సినిమా గురించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలు కాకముందే హైప్ ఆకాశాన్ని తాకేస్తుంది. బ్లాస్టింగ్ రేంజ్ లో తరువాతి సినిమాకు రెడీ అయిపోయాడు బన్నీ. Pushpa 2 సక్సెస్ జర్నీని కంటిన్యూ చేసేలా వేరే లెవెల్లో సక్సెస్ ప్రాజెక్ట్ రెడీ చేసుకున్నాడు. ఇప్పటికే Tollywood దాటి Bollywood స్థాయికి వెళ్లిన బన్నీ Hollywood ను కూడా టచ్ చేయబోతున్నాడన్న వార్త భారతీయ సినిమా ప్రపంచానికి మతిపోయేలా చేస్తుంది. తమిళ స్టార్ డైరెక్టర్ రేంజ్ నుంచి పాన్ ఇండియా డైరెక్టర్ గా ఎదిగిన Atlee ఈ సినిమాను డైరెక్ట్ చేస్తున్నాడు. ఓ కీలక రోల్ కోసం ఇప్పటికే Hollywood star Will Smith ను సంప్రదించాడని వార్త అందరికీ షాక్ కలిగిస్తుంది. అయితే Will Smith అడిగిన రెమ్యునేషన్ తో Atlee ఆలోచనలో పడ్డాడని, అవసరమైతే Hollywood కి చెందిన మరో స్టార్ ను సంప్రదించాలని ఆయన భావిస్తున్నాడని తెలుస్తుంది. లేదంటే చివరి నిమిషంలో Will Smith అయినా ఖాయం కావచ్చని సమాచారం అందుతుంది. మరోవైపు ఈ ప్రాజెక్టుకు సంబంధించి వినిపిస్తున్న ఇతర విశేషాలను గమనిస్తే సౌత్ ఇండియాకే చెందిన మరో ప్రముఖ నటుడు కూడా ఇందులో భాగం కాబోతున్నాడట. అతిలోక సుందరి శ్రీదేవి కూతురు Janhvi Kapoor female lead గా ఖాయమైందట. ఆమెకు తోడుగా మరో ఇద్దరు ముద్దుగుమ్మలు కూడా Bunnyతో ఆడి పాడబోతున్నారని తెలుస్తుంది. బడ్జెట్ విషయానికి వస్తే ప్రముఖ నిర్మాణ సంస్థ Sun Pictures ఏకంగా 600 కోట్ల రూపాయలతో ఈ మూవీ ప్రొడ్యూస్ చేయబోతున్నారట. మరో ముఖ్యమైన విషయం ఈ సినిమా కథ. పునర్జన్మ నేపథ్యంలో Atlee రాసిన స్టోరీ లైన్ పిచ్చెక్కించేలా ఉంటుందని తెలుస్తుంది. ఈ కాన్సెప్ట్ ఇప్పటికే తెలుగు తెరపై సూపర్ డూపర్ హిట్ అయింది. NTR, ANR కాలం నుంచి నిన్న మొన్న Magadheera వరకు పునర్జన్మ కాన్సెప్ట్ ఇండస్ట్రీని షేక్ చేసింది. అదే రూట్లో బన్నీ Atlee సినిమా కూడా ఉండబోతుందని తెలిసి అంతా అవాక్కైపోతున్నారు. ఫ్యాన్స్ అయితే తమ హీరో ఈసారి Pan World hit ఖాయంగా కొడతాడని గల్లా ఎగరేసి మరి చెప్తున్నారు. మరికొన్ని రోజుల్లో ఈ విశేషాలన్నిటిపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.